Hi friends, welcome back to my channel me uma123. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఇంకా ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, ఇంక ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని ఇంకా పూజ చేసుకుంటే హాయిగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా నేనైతే ఇల్లు క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. సో ఒక్క రోజులోనే చేసేసాను అనమాట. ఇంతకుముందు మొత్తం అన్నీ తీసి ఇంకా హాల్లో పెట్టేసేదాన్ని, నాకు అసలు పని అయ్యేది కాదు. ఈసారి ఏం చేశానంటే, సో ఏ రూమ్కి ఆ రూమే చేసుకుంటూ వచ్చానమాట. ఇంక ఇది స్టార్టింగ్ అనమాట, ఇంకేది చేయలేదు, చేస్తానని చెప్పేసి ఇంక నైట్ అంతా ఏవి సర్దుకోలేదనమాట. చూసారు కదా బెడ్రూమ్ అంతా ఎంత చిందరవందరగా ఉందో. ఒకరోజు ముందే అనమాట అక్కడ కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ ఇంకా నీట్గా సర్దేశానండి. ఇంకా ఆ కటన్ ఉండడము చాలా బెస్ట్ అనమాట. కటన్ లేకపోతే అసలు చూడలేము. ఇంకా అది వేసేస్తే చాలు, ఇంకా ఎలా ఉన్నా సరే కనిపించవు. కాకపోతే ఇంకా అన్నీ నీట్గా బీరువాలోవి అన్నిటివి, అల్మార్లోవి అన్నిటివి నీట్గా అయితే ముందు రోజే నైట్ అయితే మొత్తం 11:30 అలా అయ్యిందనమాట కబోర్డ్లో బట్టలన్నీ సర్దేసరికి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. దానికి కవర్ వేసేసాను. ఇంకా అలా వేసేసాను అనుకోండి, నాకు ఏ ఇబ్బంది ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. ఇంకా మనం ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకొని దులుపుకున్నప్పుడు ఇంకా అవన్నీ తీసే పని ఉండదు. ఇంకా మా అక్క వాళ్ళు అలాగే చేశారు, నేను కూడా ఇంకా అలాగే చేసేసాను అనమాట. ఇంకెక్కడక్కడ చిందరవందరగా ఉందనమాట. ఫస్ట్ అయితే పిచ్చిలేస్తుంది, ఎప్పటికీ ఇవన్నీ నీట్గా చేసుకుంటామా బాబు అనిపిస్తుంది అనమాట. చేసుకున్న తర్వాత ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. ఇంకా మా వారైతే ఇంకా కొన్ని కొన్ని ఇంటికి కావాల్సిన సామాన్లు కూడా తీసుకొచ్చారు. కాకపోతే అవన్నీ ఎందులో వేయలేదనమాట. కిచెన్ చూసారా ఎంత గందరగోళంగా ఉందో. సో ఎప్పటికి చేస్తాననేసి అయితే నాకైతే పిచ్చి లేసిపోయింది అనమాట. ఇది చేసే ముందు మొత్తం అయితే ఒక్కసారి అయితే వీడియో అయితే తీసుకున్నాను. సో మొత్తం ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత తీసానండి. కాకపోతే స్టోరేజ్ ఫుల్ అయిపోవడం వల్ల వీడియో రాలేదు. నేను వీడియో వచ్చిందనేసి అయితే అనుకున్నాను. సో ఇక్కడైతే ఫ్రిడ్జ్ అయితే ఒక రోజు ముందే నీట్గా చేసేసాను అనమాట. ఫ్రిడ్జ్ అంతా అంత ఇదేమి లేదు, బాగానే ఉంది. చూసారు కదా, ఏదేమైనా సరే ఇల్లు అనేది నీట్గా ఉంటేనే ఇంట్లో పనులు మనం ఎప్పుడు ఏదైనా చేసుకుంటే మనకి హాయిగా అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది అండి. ఏ ఒక్క ఇంట్లో పని చిందరవందరగా ఉన్నా నాకు అసలు పిచ్చి లేసిపోతుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా, అంత దుమ్ము ధూళి అయితే ఇక్కడైతే ఏమీ లేదండి. ఇంతకుముందు మేము పాతింటి దగ్గర ఉండేటప్పుడు ఇంకా రోడ్డు పక్కకే ఉండేవాళ్ళం కాబట్టి చాలా దుమ్ము ధూళి అనేది ఎక్కువగా ఉండేది. ఇంకా వారం రోజులకి అలాగైతే ఇల్లు క్లీన్ చేస్తూనే ఉండేవాళ్ళము. ఇక్కడికి వచ్చిన తర్వాత అంత దుమ్ము ధూళి అయితే ఏమనిపించట్లేదు. చూసారు కదా, ఏదో నార్మల్గా ఉందన్నమాట. కాకపోతే అప్పుడప్పుడు చేస్తూనే ఉంటామండి, అలా అనేసి మొత్తానికే వదిలేము, చేస్తూనే ఉంటాము. ఒక నెల రోజులకి అలా 15 రోజులకి అలాగా ఎక్కడ ఏది దుమ్మున్నా తుడుచుకుంటూ చేసుకుంటూ నీట్గా మళ్ళీ పేపర్లు మార్చుకుంటూ చేస్తూనే ఉంటాము. చేయకపోతే ఇంకా ఇల్లు అవతారం ఏ విధంగా ఉంటుందో ఇంకా చెప్పలేమన్నమాట. సో ఇంకా ఆ రోజు మా పాపకు కూడా ఉంచేసాను అనమాట, నాకు ఇంకా హెల్ప్గా అవుతుంది కదా ఏదైనా చేస్తానని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే హాల్ చేసేసాను. హాల్ చేసేసిన తర్వాత బెడ్రూమ్ చేసేసాను అనమాట. తర్వాత కిచెన్ అయితే చేసేసాను. నేనైతే మార్నింగ్ 7:30కి 8కి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా సాయంత్రం వచ్చేసరికి 3కి 3:30కి అయితే మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ డే అయితే నేనైతే పూజ సామాన్లు అన్నీ ఇంకా బొట్లు అన్నీ పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా బెడ్రూమ్ అంతా నీట్గా తుడిసేసాను అనమాట. ఇంక ఎక్కడ చేసామంటే ఇంకెక్కడ ఒక్క పని కూడా వదలబుద్ధి కాదు, ఇంక మొత్తం చేసేయాలనిపిస్తుంది అనమాట. ఇంక ఈ సామాన్లన్నీ ఇంకా బయట మాకు తోముకోవడానికి బాగుంటుందన్నమాట. ఇంకా మోరీ దగ్గర వేసుకొని ఇంకా సామాన్లన్నీ తోముకుంటున్నాను. ఇంతకు ముందు అయితే చాలా ఉండేవన్నమాట, స్టీల్ సామాన్లన్నీ చాలా ఎక్కువ ఉండేవి. ఇంకా అవి తోముకోవడానికి అసలు చాలా బిజార్ వేసేది. అలా అని చెప్పేసి ఎన్ని అవసరమో ఎన్ని కిచెన్లోకి కావాలో అన్నీ పెట్టుకొని మిగతావన్నీ ఇంతకుముందు మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు హైదరాబాద్ వచ్చేటప్పుడు ఇంకా వాళ్ళతో పంపించేసాను అనమాట. పద్దాక అవి తోముకోవడానికి చాలా బెజార్ వస్తుండే. ఇదైతే కిచెన్లో అనమాట, ఎన్ని అవసరమో ఇంక అన్నీ అండి. ఇంకా ఉన్నాయి, ఇంకా మొత్తానికి అయితే తీయలేదు. ఇక్కడైతే ఇలా సాప వేసేసి దానిపైన అయితే వేసేసాను. ఇంకా ఆరిపోయిన తర్వాత అన్ని నీట్గా తుడుచుకొని ఇంకా కిచెన్లో పెట్టేశాను అనమాట. కాకపోతే ఏంటంటే నేను మొత్తం సర్దుకున్న తర్వాత ఒకసారి వీడియో తీసుంటే బాగున్ను, కాకపోతే తీసాను కానీ రాలేదనమాట. సో ఇంక అన్నీ చేసేసాను, బెడ్షీట్లు అన్నీ ఉతికేసాను కదా, ఇంకా ఇవన్నీ వేసేసి నీట్గా చేసేస్తే ఇంకా సాయంత్రం వచ్చేసరికి హాయిగా అనిపించింది అనమాట. హాయిగా నిద్రపోయాను. నాకైతే ఇల్లు అనేది నీట్గా శుభ్రంగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, లేదంటే అసలు మైండ్ అనేది పనిచేయదనమాట. ఇక్కడ చూసారు కదా, నా శ్రావణ మాసంలో ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. సో శ్రావణ మాసం అనే కాదండి, ఇప్పుడు వచ్చేటివన్నీ ఇంకా పండగలే కాబట్టి ఇంకా మనం ఇవన్నీ నీట్గా శుభ్రంగా చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా ఇవైతే ఉతుకుతూనే ఉంటాను, చేస్తూనే ఉంటాను అనమాట. అందుకే పొద్దంతా పని ఉంటూనే ఉంటుంది, ఇంకా అన్నీ చేసుకునే ఉంటాం అనమాట పద్దాక. మా ఆయన అంటాడు, ఏం పని ఉండదు మీరు ఇంట్లో ఉంటారు కాబట్టి ఇలా చేసుకునే ఉంటారు అనేసి అయితే అంటాడు. కాకపోతే ఇలా చేసే వాళ్ళము అలా ఉండలేమన్నమాట. కాకపోతే ఏంటంటే కిచెన్ కూడా ఇప్పుడు బెడ్రూమ్ ఎలా ఉండాలనుకుంటామో కిచెన్ కూడా అలాగే ఉండాలనుకుంటాం అనమాట. సో పొద్దున్న లేసి వంట అన్నీ చేసేస్తున్నప్పుడు కిచెన్ అంతా గందరగోళంగా ఉంటుంది కదా, ఎంత తొందరగా వంట చేసేసి కిచెన్ నీట్గా చేసేసి ఇంకా కిచెన్లోకి వెళ్తే చాలు, ఏదో తెలియని ప్రశాంతత అనమాట. సో ఇప్పుడు కూడా మనము ఈ ఇల్లు అంతా మొత్తం డీప్ క్లీన్ అయితే చేసేసాను అనమాట. మొత్తం ఎక్కడ ఏది ఉంచకుండా పట్లు అన్నీ తీసేసానండి, బూజు అంతా దులిపేసాను. సో ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఏదో తెలియని ఫీలింగ్ అనమాట, అంత నీట్గా ప్రశాంతంగా ఉంటుంది కదా. సో ఇక్కడైతే బెడ్రూమ్లో మొత్తం అన్నీ సర్దేశాను అనమాట. సో ఆల్రెడీ ముందు రోజే ఇంకా బట్టలన్నీ మడత పెట్టేశాను. ఇక్కడ చూసారు కదా, కిచెన్ దగ్గర అయితే ఇంక ఇలా జిడ్డుగా ఉండిపోతుందండి. అలానే సేమ్ డైలీ, ఇంకా డైలీ కాదండి సారీ, ఇంకా ఉంచేయను. ఇంకా డైలీ ఇంకా నేనైతే వంట అయిపోయిన తర్వాత నైట్ టైం కానీ మార్నింగ్ కానీ ఇంక నాకు వంట పని అయిపోయిన తర్వాత కడుక్కునే ఉంటాను, ఇంకా అలాగే వదిలేను అనమాట. మనము ఎప్పటికప్పుడు చేసుకుంటూనే ఉంటేనే మనకి పని అనేది ఎక్కువగా ఉండదన్నమాట. సరేలే అని వదిలేసామనుకోండి పని అనేది ఇంకా ఎక్కువైపోతూనే ఉంటుంది. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. నాకు ఆ రోజు అయితే ఫుల్ బాడీ పెయిన్స్ అనమాట, అసలు ఏ పని చేయలేకపోయాను. ఇంకా తర్వాత రోజు ఇంకా దేవుళ్ళు కడిగేసి బొట్లు పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసాను అనమాట. సో పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. సో మీ ఇంట్లో శ్రావణ మాసంలో క్లీనింగ్ అయిపోయిందా లేదా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మాదైతే అయిపోయిందండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.